ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొన్నటువంటి వైఫల్యాల మీద చర్చ జరిగినప్పుడు రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా చెప్పారు, మీరెవ్వరు కూడాను ఆధారపడవలసిన అవసరం లేదు. ఏనాడైతే ఎస్సీ ఎస్టీ ఓబీసీలు మనతో ఉంటారో వారి కోసం మనం ఏనాడైతే ఒక స్టాండ్ తీసుకుంటామో ఆనాడు తప్పకుండా మనకి ఎలక్షన్లో విజయం వరిస్తుందని అందరికీ ధైర్యం చెప్పడం జరిగింది. రెండు విషయాల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి దశ దిశ ఇవ్వడం జరిగింది. ఒకటి, కాంగ్రెస్ పార్టీ మరియు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తయారు చేసినటువంటి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఆ రాజ్యాంగానికి తూట్లు పొడిచి.